వెయ్యి మంది దురాత్మలు, ఒక సేన పన్నెండు వేల మంది. ఎన్ని వేల మంది నీ పైకి విరుచుకుపడ్డా, ఎన్ని వేల మంది అపవాది శక్తి నీ పైన పనిచేస్తుంది అని నువ్వు తలస్తే, అది నిజమైతే అంతకంటే నిజమైనది ఒకటి ఉంది, దేవుని వాక్యం. ఈ దేవుని వాక్యం ఎంత శక్తివంతమైందంటే ఆ రెండంచులు గల పదునైన ఖడ్గం మూలుగులను సహితం చీల్చుకుంటా లోపలికి వెళ్ళిపోద్దంట. అంత శక్తివంతమైన వాక్యం. అందుకే ఎప్పుడైనా ఒక పోరాటం వచ్చినప్పుడు we have to be strong in the name of Jesus. యేసు నామంలో మనం ఆ యొక్క ధైర్యం ధరించుకోవాలి. సి ఒక మాట జ్ఞాపకం చేయాలనుకుంటున్నా. న్యాయాధిపతుల గ్రంథం పదిహేను అధ్యాయంలో శాంసన్ లైక్ హీస్ లేయాగా అనే ఒక ప్రాంతానికి వెళ్తాడనమాట. పద్నాలుగు వచనంలో ఇలా ఉంటుంది, అతడు లేహికి వచ్చే వరకు ఫిలిస్తీన్లు అతనిని ఎదుర్కొని కేకలు వేయగా. బట్ నేను ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో చూస్తే అది ఎలా ఉందంటే, when Samson came to the place called Lehi, the Philistine came to meet him. They were shouting with joy. They were shouting with joy. ఏంటి సంతోషంతో గంతులు వేస్తున్నారంట. దొరికాడు దొరికాడు అని సంతోషంతో కేకలు వేస్తున్నారు. దేవుని వాక్యంలో చెప్తుంది అది. You know అపవాది కూడా దొరికావురా, దొరికావు, నువ్వు అక్కడికి వెళ్తావా, ఇక్కడికి వెళ్తావా, ఈ పాపంలో పడతావా, దొరికావురా అని చెప్తాడు. But you know what here wrote, ఇక్కడ ఏమని రాస్తుంది తెలుసా? కేకలు వేయగా యెహోవా ఆత్మ అతని మీదకి బలముగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన తాళ్ళు అగ్నిచేత కాల్చబడిన జనుపనార వలె నాయను. చేతులు కట్టేశారు కదా, అవన్నీ జనుపనార అంటే లైక్ ఏ నార్మల్ థ్రెడ్గా అయిపోయింది అదంతా. He can broke easily, అంత ఈజీగా బ్రోక్ చేస్తాడు. You know మనం తెలుస్తాం, కొన్నిసార్లు తెలియక ఏదో ఒక విషయంలో పడతాం.
లైక్ అప అపవాది ఆ బంధకాన్ని మనకు చుట్టేస్తాడు. ఓ ప్రభువా, ఇంక మనం ఏం చేయలేమని ఇంక అలా కాంప్రమైజ్ అయిపోతాం. దుష్టుడు వచ్చి ఎస్ దొరికాడు దొరికాడని షౌట్ విత్ జాయ్, కేకలు ఉత్సాహంతో కేకలు వేస్తున్నా మనం అలా చూస్తూ ఉండకూడదు. మనం యెహో జీవం కలిగిన యెహోవా నామాన్ని ధరించుకుని ఉన్నాం. మనం దేవుని నామాన్ని ఎత్తిపట్టి చెప్పాలి. అప్పుడు దేవుని ఆత్మ మన మీదకి దిగి వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే కార్యం ఇక్కడ పదిహేనులో, అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చెయ్య చాచి పట్టుకొని దాని చేత వెయ్యి మంది మనుషులను చంపెను. ఒక్క గాడిద దవడ ఎముకను పట్టుకొని ఎతికాడు. ఒక మంచి గాడిద దవడ ఎముక కనిపించింది, ఇంకా తీసాడు అనమాట. మంచి ఫ్లెష్ అనమాట, like red blooded you know bone ఎలా ఉంటుంది, దాన్ని తీసి వెయ్యి మందిని ఒక్కొక్కరిని కొడతా ఉంటే ఎలా ఉంటుంది. లైక్ గాడ్, దేవుడు మనకు అంత శక్తిని అంత అథారిటీని ఇచ్చాడు. మనం పిరికివారం కాదండి, పిరికివారం కాదు మనం. నీ లేచి ప్రతి వారమైన ఎతికాడంట గాడిద. ఏంటి, అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎము దవడ ఎముకను కనుగొని కనుగొన్నాడు. He find something, you know there is so weapons. ఎన్ని ఆయుధాలు ఉన్నాయి మనకి ఈ గ్రంథంలో, ఎన్ని ఆయుధాలు ఉన్నాయి వెతకాలి. దేవుని గ్ర గ్రంథంలో వెతకాలి. ఏ ఆయుధంతో కొడితే అపవాది అసలు అసలు మీ దగ్గరికి రాడో ఆ ఆయుధాన్ని వెతికి పట్టుకోవాలి. Pick up a word, pick up a word. మనకి సెకండ్ తిమోతి టూ వన్లో ఉంటుంది, depend on God's grace for the strength you need, the grace he gives you because you belongs to Jesus Christ. దేవుని కృప పైన ఆధారపడు, ఎందుకంటే నువ్వు క్రీస్తు యేసుకు సంబంధించిన వాడివి. సో ఆయన నీకు బలాన్ని ఇస్తాడు అని నువ్వు నమ్మాలి. ఆ వాక్యం పట్టుకొని నువ్వు ఆ ఎముకను తీసుకొని కొట్టాలి. వెయ్యి మంది కాదు, పదివేల మంది దురాత్మలు నీ వద్దకు వచ్చిన నుంచోలేవు. Because you are powerful, because the one who created you is with you. నిన్ను ఎవరైతే చేశారో ఆయన నీతో ఉన్నారు, ఆయన ఆత్మ నీ మీద ఉంది. ఎప్పుడు నువ్వు కట్లు వేయబడినప్పుడు శాంసన్ మీదకి ఎప్పుడు ఆ దేవుని ఆత్మ వచ్చింది. శాంసన్ని తాళ్ళతో చేతులతో కట్టేసినప్పుడు దేవుని ఆత్మ అతని మీదకి దిగి వచ్చింది. సో అప్పుడు సంసోను గాడిద దవడ ఎముకతో ఒక కుప్పను రెండు కుప్పలను నేను చంపి ఉన్నాను, గాడిద దవడ ఎముకతో వెయ్యి మంది నరులను చంపి ఉన్నాను అనెను. ఎంత విక్టోరియస్గా చెప్తున్నాడు దావీదు. ఫస్ట్ ఏం చేశారు వాళ్ళు? ఆ ఈయన్ని బంధించేసాం కట్టేసాం అనుకున్నారు. ఎప్పుడైతే దేవుని ఆత్మ శాంసన్ మీదకి అలా దిగి వచ్చిందో అవన్నీ తెంపుకొని ఒక దవడ ఎముకను తీసుకొని వెయ్యి మందిని చితక్కొట్టాడు. You know the battle is, దేవుడు విజయాన్ని నీకు ఇచ్చేశాడు. ఇంకా చెప్పాలి నువ్వు, బ్యాటిల్ is upon యుద్ధం యెహోవాదే ఆయన లేచి నుంచోవాలి. నుంచుని నీ ప నీ పైన ఏలుబడి చేయ ప్రతి శక్తి పైన దేవుడు నీకు అధికారం ఇచ్చాడు, పోరాడు. అందుకే want to quote one thing, you know మా మార్క్ పదహారు పదహారులో ఉంటుంది ఏమని, పదహారు, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మవానికి శిక్ష విధించబడును. నమ్మిన వాళ్ళని వలన ఈ సూచన క్రియలు కనబడును. ఏమనగా నా మా నామమున దెయ్యములను వెళ్ళగొట్టెను. ఏమనగా నా నామమున దెయ్యమును వెళ్ళగొట్టెను, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు. You are deathless, you became. మరణం లేనివాడిగా నువ్వు మారుతావు. That is God's power. That is how he works in our lives. In the name of Jesus, you are going to victorious today. No weapon could not prevail against you. ఏ ఆయుధం కూడా నీ పైన ఏలుబడి చేయలేదు, ఎందుకంటే జీవం కలిగిన దేవుడు నీతో ఉన్నాడు. Do not fear. In the name of Jesus, I cancel everything that is going to be attack on you. I was seeing something when I closed my eyes. A man was a structure was like this. You know, that is the symbol of lifting our hands to the Lord and ask Him for His grace. Yes, Lord, I thank you for this morning. ప్రభా, ఈ ఉదయం కొరకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. దేవ యేసయ్య ప్రభా, క్రీస్తులో మేము బలవంతులం ప్రభా. యేసయ్య ప్రభా, అటువంటి బలాన్ని మాకు దయచేశారు. అపవాదిని ఎదిరించుటకు, వారి తంత్రమును ఎదిరించుటకు మాకు సహాయం దయచేసి మీరే మమ్మల్ని బలపరచమని వేడుకుంటున్నాం తండ్రి. నీవే కృప చూపించిన ఆయన యేసయ్య, మమ్మల్ని బలపరచమని దేవయేసయ్య, సజీవమైన నీ వాక్యంతో మమ్మల్ని శుద్ధి చేయమని నజరేయుడు శక్తిమంతుడు యేసుక్రీస్తు నామమున ప్రతి దురాత్మను లయమైపోవును గాక. యేసు నామంలో అది స్పిరిట్ ఆఫ్ పావర్టీ, పేదరికాన్ని కలిగించు దురాత్మ మా పైన ఏలుబడి చేసిన the spirit of lacking wisdom, జ్ఞానం లేని వారిగా చేయు దురాత్మ అయినను దేవయేసయ్య ప్రభువా, మమ్మల్ని సోమరులు చేయగా చేసే దురాత్మ అయినను దేవయేసయ్య, నిద్ర ఆత్మనైనను దేవయేసయ్య ప్రభు మాలో ఉంటే తీసివేయమని క్రీస్తునామంలో వేడుకుంటున్నాం తండ్రి. దేవయేసయ్య ప్రభువా, చిన్నవాడిని నా ప్రార్థన ఆలకించి నీ జనులను ఆశీర్వదించమని క్రీస్తునామంలో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.